శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో భారీగా తరలి వచ్చిన అభిమానులు టీడీపీ శ్రేణులతో కలిసి హిందూపురంలో ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేసిన ఎమ్మెల్యే బాలకృష్ణ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కామెంట్స్ టీడీపీ బీజేపీ జనసేన కలయిక ఒక అగ్నిపర్వత విస్ఫోటనం పశుపాత్రాస్రం లాంటివి తట్టుకునే శక్తి ఎవరికీ లేదు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని ప్రజలు భావిస్తున్నారు వైసీపీ పాలనలో రాష్ట్రం ఇరవై ఏళ్లు అభివృద్ధిలో వెనుకబడిపోయింది ఓటు అనే ఆయుధంతో రాక్షస పాలనను గద్ద దించాలి టీడీపీ జనసేన బీజేపీ పార్టీలకు జెండాలు వేరైన అజెండాలు ఒకటే అది ప్రజాప్రభుత్వాన్ని స్థాపించడం మే పదమూడున జరిగే ఎన్నికల్లో టీడీపీ చనిసేన బీజేపీ అభ్యర్థులను రాష్ట్ర వ్యాప్తంగా కేల్పించాలని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను అని అన్నారు అంటే ప్రతి వాడు గుంటల్లో కుటుంబం ఉంటే ఒక అభిమానం ఎందుకంటే చెప్పిన మాట నిలబెట్టుకుంటారు వీళ్ళు చేస్తారు అభివృద్ధి చేస్తారు సొంత లోపం కొత్త మందులు అందరం వేరే ఉపయోగపడాలని సమాజం ప్రజలు దేవుడు అందరూ కలుచుకుంటున్న ఒక నాన్నగారు ఆయనే స్ఫూర్తిగా తీసుకుని మరి ఇక్కడ హిందుపూర్ నుంచి రెండుసార్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము రెండోసారి కూడా చేసాం రెండోసారి కూడా మనం ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ వాటర్ నీళ్లు సమస్య మెయిన్గా ఆ నీళ్లు కూడా హిందూపూర్ పట్టణానికి ప్రత్యేకమైన లైన్ వేసి అలాగే ఇక్కడ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు అయితే సీసీ సిసి ట్రైన్లు అయితే అన్నీ డెవలప్ చేయడం జరిగింది సో ఇవాళ ప్రతిపక్షంలో ఉంటూ కూడా కోవిడ్ సమయంలో అయితేనేమి కోవిడ్ సమయం ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహాయ సహకారాలు అందలేదు ఇక్కడ ప్రజలకి నిన్న నేను అలాగే నా కార్యకర్తలు ఇతనేమి నా అభిమానులైతేనేమి అందరూ కూడా వాళ్ళకు వాళ్ళు నా దారిలోనే అంటే ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా వాళ్ళందరూ కూడా మేమంతా కూడా నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని నేను ముందుకు వెళ్తాను ఆయనకే వాళ్ళు అభిమానులు కూడా కార్యకర్తలు అయితేనేమి అందరూ కూడా చేయడం జరిగింది అలాగే ఎన్నో ఊళ్ళలో మనం కలవట్లు కానీ సీసీ డ్రైన్లు ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు ఉంటూ కూడా డెవలప్ చేయడం జరిగింది అలాగే ఆరోగ్య రథం ఇంటి అనారోగ్య రథం అయితేనేమి లేకపోతే మీ ఏదైతే అన్నా క్యాంటీన్ తీసేసారో ఇక్కడ మన మళ్ళీ రోజుకి నాలుగు వందల మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రం రాష్ట్రం కూడా చూస్తే మనం ఎంతో పదిహేళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి పడిపోయింది మన రాష్ట్రం అన్ని విషయాల్లో అంటే ఉద్యోగ కల్పనలు అయితేనేమి అభివృద్ధి సంక్షేమ విషయాల్లో అయితేనేమి మొత్తం వైద్యం విద్య అన్ని విషయాల్లో రాష్ట్రం ఎంతో వెనకబడింది మళ్ళీ దాన్ని పునరావృతం చేయాలి ప్రపంచ దేశాలకే ముందు చూపు అంటే విషన్కి ఆదర్శం నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని అందరు కోరుకుంటున్నారు అలాగే ఇక్కడ మీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అన్నీ ప్రత్యక్షంగా కనపడతాను మన కళ్ళ ముందు అన్నీ చేసాము సో ముందు కూడా ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు నిమి అంటే భౌగో భౌగోళికంగా అయితే నిమి మనకి ఎయిర్పోర్ట్ ఉంది అన్ని రకాల పక్కన హైవే ఉంది సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఇంకా బ్రహ్మాండంగా నాన్నగారు ఆనాడు తూమ్కుట్టలో ఈ ఎండస్ట్రీ పార్క్ అంటే ఏదైతే పారిశ్రామిక వాడ ప్రారంభించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మన హెచ్ఎన్ఎస్ఎస్ కనాల్ ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది కియా లాంటి పరిశ్రమలు అలాగే ఐఐటి లాంటి విద్యా సంస్థలు అన్నీ కూడా తీసుకొచ్చారు ఇటు ఇటు మా హిందూపూర్కి నిమి ఇటు మన అనంతపురం జిల్లాకి నిమి సారీ మన సాయిబాబా జిల్లా అయితేనేమి సో ఇవాళ రేపు ఇంకా చాలా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉంది పారిశ్రామికంగా అలాగే ఇక్కడ స్థానిక స్థానిక స్థానికులకు ఉద్యోగ ఉద్యోగ కల్పన కల్పించడానికి చాలా అవకాశం ఉంది ఆనాడు ఎన్నెన్నో చేసాం మనం ఇంక ముందు ముందు ఇంకా ఇక్కడందరికి కూడా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పథకాలు అన్ని అనేటట్టు తప్పకుండా ఇంకా బాగా రెట్టింపు ఎందుకంటే రాష్ట్రం బాగా వెనకబడిపోయింది పద్దెనిమిది వందల సంవత్సరాలు సో దాని యుద్ధ ప్రాతిపదికత మీద వాళ్ళ మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఇక కూటమి అటు జనసేన అయితేనేమి బీజేపీ అయితేనేమి ఈ మా యొక్క ఈ కూటమి ఒక నిప్పుల ఒక ఒక అగ్నిపర్వత విస్ఫోటన అలాగే ఒక పాశుపతాస్త్రం దీన్ని ఈ శక్తిని తట్టుకునే శక్తి ఎవరికి లేదు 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 తప్పకుండా ఇంకా అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా ఈ ఎందుకు నియోజకవర్గాన్ని మొత్తం ఇంకా బాగా నేను అభివృద్ధి చేస్తాను అని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకు